Hi friends, this is Ibrahim. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే SMD Ibrahim tricks channel. Okay friends, ఇప్పుడు మనం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లేస్టోర్లోకి వెళ్ళి సెర్చ్ చేద్దాం ఫ్రెండ్స్. ఒక యాప్, ఒక అప్లికేషన్ ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఫోటో క్యాలెండర్ మార్కర్ 2020 ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అనే ఆప్షన్ వచ్చింది, నేను ఓపెన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ అవుతానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఓకే ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ నా న్యూ క్యాలెండర్ 2020 ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. యాడ్స్ వస్తే క్లోజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏ మంత్లో ఉన్నామో ఆ మంత్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం కదండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్టోబర్ అని సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదండి ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను సపోజ్ ఈ ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే, ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే, ఓకే ఫ్రెండ్స్, ఇలా సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ పైన ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సేవ్ అయినట్టే. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ సేవ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సేవ్ అయినట్లే ఇక్కడ చూస్తున్నట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్యాలెండర్ ఎలా సెట్ చేసాను చూడండి కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇది ఎవరికైనా ఇక్కడ పంపించాలనుకుంటే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ ఉంది కదండి ఫ్రెండ్స్, షేర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫేస్బుక్ పంపించవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లయితే వాట్సాప్ నేను పంపిస్తున్నాను ఒకరిని, ఇలా పంపించేయచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ చూసారు కదండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇలా కూడా సెట్ చేసేసుకోవచ్చు friends. Okay friends, okay friends, okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.